దేవుని నామమునకు మహిమ కలుగును గాక. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము చదువుకుందాము. దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారి నంపెను. యేసు ప్రభువుల వారు తన యొక్క శిష్యులకు దయ్యములను వెళ్ళగొట్టుటకు, రోగులను స్వస్థపరచుటకు వరమును అనుగ్రహించాడు. వారికి ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు, శక్తిని, అధికారాన్ని ఇచ్చాడు. తర్వాత ఒక కండిషన్ కూడా ఇచ్చాడు. ఏంటిది అంటే, వారు వెళ్ళినప్పుడు ఎలాంటి మరి వస్తువులను వాళ్ళు క్యారీ చేయకూడదు. అనగా వారు ప్రయాణం కొరకు చేతి కర్ర కావచ్చు, జాలె కావచ్చు, రొట్టె కావచ్చు, వెండి కావచ్చు, లేదా ప్రయాణం కొరకైన ఖర్చులు కావచ్చు, ఏది కూడా వారు తీసుకొని వెళ్ళకూడదు. దేవుని పైన ఆధారపడి వెళ్ళాలనేది ఆయన ముఖ్య ఉద్దేశమై ఉన్నది. ఇక్కడ ఈ యొక్క వచనంలో మనము ప్రాముఖ్యమైనటువంటి నాలుగు మాటలను మనం చూస్తున్నాము. మొట్టమొదటిది ఏంటిది అంటే, ఈ వచనము యేసును వెంబడించే వారు ఎన్ని విషయాలు నేర్చుకోవాలనో తెలియజేస్తున్నది. మొదటి విషయం ఏమిటంటే, దేవుని రాజ్య సువార్తను ప్రకటించుటకు మనము పిలువబడినాము అని ఈ వచనము బోధిస్తున్నది. మనము దేవుని రాజ్యమును మరణించిన తర్వాత చూడము, అప్పుడే చూడడం కాదు, కానీ మనము ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి ఒక వాస్తవంగా ఉన్నది. దేవుని రాజ్యమును మనం ప్రకటిస్తున్నప్పుడు సమస్తము దేవుని వశములో ఉన్నదని మనం గ్రహించాలి. ఆయన చిత్తము పరలోకములో నెరవేర్చున్నట్లు భూమి మీద కూడా నెరవేర్చబడును గాక అని మనము ప్రార్థిస్తున్నాము. అదే జరుగుతున్నది అని మనము నమ్మాలి. రెండవ విషయము, మనము రోగులను స్వస్థపరచుటకు పిలువబడినామని ఈ వచనము బోధిస్తున్నది. స్వస్థత అన్నప్పుడు మనం అనేక సార్లు మన మదిలోకి వచ్చే మాట ఏమిటి అంటే, భౌతికమైన స్వస్థత లేదా శారీరకమైన స్వస్థతనే మనము దృష్టి పెడతాము. కానీ దానితో పాటు మరి మానసికమైన స్వస్థత కూడా అవసరం, ఆత్మీయమైనటువంటి స్వస్థత కూడా మనకు అవసరము. మరి రోగులు యేసు నామంలో స్వస్థపరచబడుచున్నారు. మరి వాళ్ళు స్వస్థపరచబడాలని మనం ప్రార్థించాలి. వాళ్ళు స్వస్థపరచబడులాగున యేసు క్రీస్తుల వారి యొక్క వరమును కూడా మనం పొందుకొనుటకు ఆయన చెంత మనము మొర్రపెట్టాలి. ఎప్పుడైతే ఆ స్వస్థపరిచే వరము యేసు ప్రభువుల వారు మనకు అనుగ్రహిస్తారో, మనం కూడా ఆయన శిష్యుల వలె ఆయనను వెంబడించే వారంగా రోగులను మనం స్వస్థపరచ స్వస్థపరచగలము. మూడవ విషయము, దేవుని యొక్క బలము, శక్తి, అధికారం పైన మనం ఆధారపడాలని ఈ యొక్క వచనము మనకు బోధిస్తున్నది. మనం ఎప్పుడు కూడా మన శక్తి సామర్థ్యాల పైన మనం ఆధారపడకూడదు. ఎప్పుడు కూడా మనకున్నటువంటి తలాంతుల పైన, మనకున్నటువంటి నైపుణ్యాల పైన మనం ఆధారపడకూడదు. ఎప్పుడు ఆయన పైన మాత్రమే ఆధారపడి మనల్ని మనం తగ్గించుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆ యొక్క ప్రత్యేకమైన పరిస్థితులలో వాడుకుంటాడు. అలానే ఇతర ఆ ఇంకా దేవుని యొక్క శక్తి మీద మాత్రమే మనము ఆనుకున్నప్పుడు ఇతరుల జీవితాలలో మనము అద్భుతాలను చూడగలము. మన ద్వారా దేవుడు అక్కడ కార్యాలు జరిగిస్తాడు. చివరిగా దేవుడు పంపుతున్నటువంటి ప్రదేశాలకు, ప్రాంతాలకు వెళ్ళటానికి మనము సమ్మతించవలెనని కూడా ఈ వచనము మనకు బోధిస్తున్నది. ఇంకా చాలాసార్లు మనము ఆ దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళకుండా కొన్నిసార్లు భయపడుతుంటాము. ఎందుకంటే ఇంత సౌకర్యవంతమైన జీవితాన్ని ఎలా విడిచిపెట్టాలి, ఇంత విలాసమైన జీవితాన్ని ఎలా వదులుకోవాలి, కొత్త ప్రదేశంలో అక్కడ పరిస్థితులు ఎలా ఉంటావో, అక్కడ భాష ఎలా ఉంటుందో, సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయో, మరి మనుషులు ఎలా ఉంటారో అని అనేకమైనటువంటి ప్రశ్నలతో మనం సతమతం అవుతుంటాము. కానీ ఎప్పుడైతే ఆయన మనల్ని ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్ళమని అడుగుతున్నారో, సెలవిస్తున్నారో, మనం దానికి సమ్మతించి ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు గొప్పుడు దేవుడు ఒక గొప్ప విధానంలో మనల్ని వాడుకుంటాడు. మరి భయపడకూడదు, మనం అధైర్యపడకూడదు. ఎందుకంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని యేసు ప్రభువుల వారు తెలియజేసినారు. మరి లోకంలో అనేక మంది అనేక విధాలుగా బాధపడుతున్నారు. శారీరకమైన బాధలు, మానసికమైన బాధలు, ఆర్థికపరమైన బాధలు, అనారోగ్యకరమైన బాధలు, కుటుంబ సమస్యలు, అనేక మంది ఈ రీతిగా బాధపడుతున్న వారిని యేసు ప్రభువుల వారు ఏ రీతిగా అయితే వారిని బాగు చేయటానికి తన శిష్యులను పంపించాడు, ఇప్పుడు ఆయన శిష్యులంగా మనం ఉన్నాము. ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి శిష్యులంగా మనం ఉన్నాము. మరి మనం కూడా వారి వల్లనే లోకమును తలకిందులు చేశారు వాళ్ళు. మరి మనము ఆయన చేత అభిషేకించబడినప్పుడు, ఆయన చిత్తానికి లోబడినప్పుడు, ఆయన పిలుపుకు మనం విధేయత చూపినప్పుడు మన ద్వారా కూడా ఎంతో గొప్ప ఉజ్జీవ కార్యాలు దేవుడు జరిగించగలడు.
పరిస్థితులను తలకిందులు చేయగలడు. ఎందుకంటే అంత గొప్పగా మనల్ని వాడుకోగలడు. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రాముఖ్యమైనటువంటి నాలుగు విషయాలను ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. దేవుని రాజ్య సువార్తను ప్రకటించుటకు మనము ముందుండాలి. రోగుల కొరకు ప్రార్థించుటకు, వారికి స్వస్థత తీసుకురావడంలో, దేవుని యొక్క వరమును పొందుకునుటలో మనము ముందుండాలి. తరువాత దేవుని యొక్క శక్తి అధికారం పైన ఎప్పుడు కూడా మనము ఆధారపడాలి. అలానే దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళటానికి మనం ఎప్పుడు కూడా సమ్మతించాలి. మరి ఈ రీతిగా మనము ఈ నాలుగు విషయాలు పాటించినప్పుడు అపోస్తులు ఏ రీతిగా ఎన్నో అద్భుత కార్యాలు జరిగించారు, మనల్ని కూడా దేవుడు అన్ని అద్భుత కార్యాలు జరిగించుటకు అంతకంటే ఎక్కువ సేవ చేయటానికి దేవుడు మమ్మల్ని మనల్ని వాడుకుంటాడు. మన ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ యొక్క శిష్యులంగా నిన్ను వెంబడించే వారంగా నీ రాజ్య సువార్తను ప్రకటించుటలో, రోగులను స్వస్థపరచుటలో, నీ యొక్క శక్తి అధికారం పైన మేము ఆధారపడుటలో, నువ్వు వెళ్ళుమన్న చోటికి వెళ్ళటానికి సమ్మతించుటలో మాకు సహాయం చేయండి. ఎల్లప్పుడూ కూడా మీకు విధేయత చూపుటకు కృపను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.